ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. అనంతపురంలో జరిగిన సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని ప్రజలు బంపర్ హిట్ చేసిన సందర్భంగా కడుపు మంటతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుచరుడు సతీష్ రెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ అలిగి ఆ కార్యక్రమానికి రాలేదంటూ విషప్రచారం మొదలుపెట్టాడు. సతీష్ రెడ్డి మాట్లాడిన మాటల వెనకాల ఉన్న నేపథ్యం ఏంటి? నారా లోకేష్ గారు ఆ కార్యక్రమానికి ఎందుకు రాలేకపోయారు? విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశ్లేషణలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం అండి.
సతీష్ రెడ్డి మాట్లాడుతూ నారా లోకేష్ అలిగి ఆ కార్యక్రమానికి రాలేదంటూ తీవ్రంగా విమర్శిస్తున్నాడు. నారా లోకేష్ గారు వాస్తవంగా ఎందుకు రాలేదు? ఆ విమర్శల వెనక ఉన్న అంతరాత్మ ఏంటి? ఎట్లా విశ్లేషిస్తారు?
ఏం లేదండి, సతీష్ రెడ్డి ఓవర్ యాక్షన్ అంతే. ఇప్పుడు అతనికి అంత సీన్ లేని మనిషి. అంటే ఎప్పటికప్పుడు ఎవరో ఒకరు కోవర్ట్గానో లేకపోతే ఎవరో ఒకరికి అనుచరుడుగానో ఉండాల్సిన వ్యక్తి ఒకసారి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళేటికి అతను ప్రాతిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అంతే.
పడుతున్నాడు.
ఎన్నాళ్ళు టీడీపీలో ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్యాడర్ అతన్ని పెద్ద స్వీకరించరు కదా. ఆ స్వీకరించాలంటే రాజుని మించిన రాజభక్తి ప్రదర్శించాలి అంతే. అక్కడ ఇప్పుడు అతను ఎవరు నమ్మరు. ఎన్నాళ్ళు టీడీపీలో అతనికి ప్రాముఖ్యత ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థిగా ఉంచి, అతనికి జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి కాబట్టి, అంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రత్యర్థి కాబట్టి అతనికి ఆ విలువ. లేదంటే అనేక మంది కార్యకర్తలు, నాయకులు, ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులాగా అతను ఒకడు ఏంటండి. అలాంటప్పుడు మరి ఎందుకు వెళ్ళిపోయాడు? వాళ్ళ దగ్గరికి. దీని అర్థం ఏంటంటే మొన్న జగన్మోహన్ రెడ్డి 2019లో గెలిచినప్పుడు ఇంక టీడీపీ పని అయిపోయింది, ఇంక మనకేం పని జరగదు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఇప్పుడు అతను కోవట్టండి. లేదంటే జగన్మోహన్ రెడ్డి తన ప్రత్యర్థిగా ఉన్నవాడిని బతకనిస్తాడా ఇన్నాళ్ళు?
అవును,
అతని మెంటాలిటీకి అంటే ఇతను కోవర్ట్. ఎప్పటికప్పుడు ఎలక్షన్ వచ్చేటప్పటికి ఇక్కడ పార్టీ ఫండ్ తీసేసుకుంటాడు, వీళ్ళ దగ్గర డబ్బు తీసేసుకుంటాడు, కొన్ని ఓట్లు పంచుకుంటారు. అంటే మరీ బొత్తిగా మట్టానికి వెళ్ళిపోకుండా ఇంత ఇంత ఇచ్చేసి మీద ఇప్పుడు వాళ్ళలో రిగ్గింగ్ చేసుకునేటప్పుడు ఆ ఏజెంట్ల మధ్య మాట్లాడుకుంటారు, ఎవరు బలం ఎక్కువ ఉంటే వాళ్ళు మాకు 60 మీకు 20 ఇలా లెక్క తెలుసుకుంటారు. అలాగా వేసుకుని కూడా అతను గెలిచిపోడు. ఆ మెజార్టీ దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ నడిపింది. అతను జీవితకాలం ఆ ఎన్నికలు అన్నీ అలాగే పనిచేశాడు. అతను ఎమ్మెల్సీగా చేసినా ఏం చేసినా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దయాధర్మం అదంతా. అతను ప్రతిష్ట పెరగడం కోసం ఆ గండికోట చెరువు అది నీళ్లు నింపడం ఇవన్నీ కూడా అతని కోసం చంద్రబాబు గారు చేశారు. ఏంటండి అదే స్టేజ్ మీద ఎక్కి అవినాష్ రెడ్డి పిల్ల కుంకలాగా అప్పుడే కొత్తగా ఎంపీ అయినోడు మాట్లాడుతుంటే ఇంత గడ్డం పెంచుకున్నాడు ఎందుకు? ఏంటండి మేక్కి పెరుగుతుంది గడ్డం. ఇతను ఏం మాట్లాడాడు? అతను అధికారంలో ఉన్నప్పుడు కూడా దమ్ము లేదు మాట్లాడడానికి. ఏంటండి లొంగిపో వాళ్ళు కోవట్లేదు వాళ్ళ మనుషులు అంతే.
అంటే వాళ్ళకి లొంగిపోయి ఉన్నాడు కాబట్టి మాట్లాడాల. ఓకే, అవును.
మరి అదే బీటెక్ రవికి ఇతనికి తేడా చూడండి. బీటెక్ రవిని అతను గన్ పాయింట్ పెట్టారు లేపేస్తానికి, వాళ్ళ మాట వినలేదని.
అక్కడ ఎమ్మెల్సీగా గెలిచాడు అలా బాబాయ్ మీద, మొన్న మట్టాన్ని కొట్టేసాడు. రేపు ఎమ్మెల్యే కూడా గెలుస్తాడు అతను జగన్మోహన్ రెడ్డి మీద. ఇది ఒరిజినల్గా దమ్ము, ధైర్యం, ఆ పౌరుషం అన్నీ కూడా ఉన్నవాడు. ఇతనేటి అన్నీ అమ్ముకున్నవాడు, అలాగే మాట్లాడతాడు. అంతకుముందు కూడా లోకేష్ని నీకు నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నాడు. ఏంటండి అది చంద్రబాబు నాయుడు గారిని అవమానిస్తూ మాట్లాడతాడు. ఏదో జగన్మోహన్ అంటే ఎబ్బెట్టుగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డిని పొగట్టం. అంత పనికిమాలిన ఎలా పొగుడుతున్నావా బాబు నువ్వు అని అనుకుంటారు కదా. అది పోనీ వాళ్ళ భక్తుడు అనుకో, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండి అలా అన్నవాడు అంటే వాళ్ళకి యాప్ట్ సెట్ అవుద్ది. మొన్నటిదాకా తెలుగుదేశంలో దెబ్బించుకుని నువ్వు అక్కడికి వెళ్ళి డబ్బుతో మొత్తం తినేసి నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలాంటి మాటలు మాట్లాడు, నేను తిన్నాను లేదు చూసావా అన్నారనుకోండి, ఖచ్చితంగా తినకుండా ఇలాంటి ఎందుకుంటాడు?
ఎందుకుంటాడు, ఎందుకు మాట్లాడు?
అదే లాజిక్ కదా. ఏవైనా బీటెక్ రవి సూపర్ అండి, వీరుడు, సూర్యుడు, అతను హీరో. ఇలాంటి వాళ్ళంతా సైడ్ క్యారెక్టర్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఇవన్నీ. అతను వచ్చి లోకేష్ గారు రాలేదు, విభేదాలు ఉన్నాయి. అసలు కళ్ళు, నోరు, బుద్ధి, జ్ఞానం, వివేకం, విజ్ఞానం ఉంటే అక్కడ ఏం జరిగిందో తెలుసు. ఒకవేళ అక్కడ సూపర్ 6 సూపర్ హిట్ సభ అనంతపురంలో జరుగుతుంది. ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు వెళ్ళారు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రులు, కొంతమంది మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ కోస్తా వాళ్ళు గట్రా ఎవరు రాలేదు అక్కడికి. ఆ ప్రాంతం వరకు పరిమితం చేశారు. చాలామంది ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాల్లో ఉన్నారు. హోమ్ మినిస్టర్ గారు కూడా లోకేష్ గారితో ఉన్నారు. టూరిజం మినిస్టర్ గారు కూడా లోకేష్ గారితో ఉన్నారు. ఏంటండి ఇక్కడ వాళ్ళు ఒక బాధ్యత తీసుకున్నారు. నేపాల్లో ఈ విధ్వంసం జరుగుతుంది, మన వాళ్ళు చిక్కుపోయారు కాబట్టి వాళ్ళు తీసుకొచ్చి బాధ్యత తీసుకున్నారు. ఇక్కడ లోకేష్ గారు జాతీయ కార్యదర్శి కాబట్టి ఉండొచ్చు, అక్కడ ఉండాలి. కానీ ఈ కార్యక్రమం కోసం ఉన్నాడు. అది వాస్తవం, ప్రజలకు కూడా తెలిసింది, ప్రజలు కూడా హర్షించారు ఆయన చేసిన పనికి. పోనీ ఇదేదో ఇవాళ కొత్తగా అతను నెత్తికెత్తుకున్నది కాదు కదా, పార్టీ మీటింగ్కి అలిగి తప్పించుకుని వచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు, ఈ కార్యక్రమంలో ఉన్నాడు. అతను ఎవరన్నా ఇంకో మా కష్టం ఉందని ట్వీట్ చేస్తే వాళ్ళకి ఏదో హెల్ప్ చేస్తున్నాడు. అధికారంలో లేనప్పుడు కూడా ఒక ట్వీట్ చేస్తే ఎవరో చిత్తూరు కుర్రోడికి సాయం చేసాడు, ఇలా ఎవరన్నా ఏం కష్టం ఉంది ఆ గల్ఫ్లో ఉండిపోయిన వాళ్ళని తీసుకొచ్చాడు. పైగా వాళ్ళ పార్టీ సంప్రదాయం ఎవరన్నా కష్టాల్లో ఎక్కడన్నా ఉన్నారంటే అందరికన్నా ముందు పరిగెడతారు వీళ్ళు. ఏంటండి తీసుకొచ్చి వాళ్ళకి చేస్తూ ఉంటారు. దానికి రకరకాలుగా విమర్శలు. మళ్ళీ వీళ్ళు చేసిన పని ఇప్పుడు చెడు చేసినట్టు చెడు విమర్శించిన, మంచి చేసినప్పుడు కూడా నోరు రాదు. ఎవరున్నారు వాళ్ళు కొంతమంది కాడ ఎవడో ఒకడు అంటాడో, ఏ చంద్రమండలం నుంచి చంద్రమండలానికి రాకెట్ పంపినప్పుడు కూడా ఇంత టెన్షన్, ఉత్సాహం, ఉత్కంఠ లేదు, దీనికి దిగింద పేపర్లో గట్రా రాస్తున్నారు అన్నాడు. వాడు సన్నాసి, నువ్వు ఆ పరిస్థితుల్లో ఉంటే తెలుస్తుంది అక్కడ ఆ విధ్వంసం, అల్లర్లు, రాళ్ల దాడి, పోలీసు కాల్పులు, గృహ దహనాలు జరుగుతున్న ప్రాంతంలో నువ్వు నువ్వు కనీసం ఆ చుట్టుపక్కల ఎక్కడైనా సేఫ్ ప్లేస్లో అయినా సరే ఉండి చూడు, నీకు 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 ఇబ్బంది లేని చోటైనా సరే నువ్వు ఉండు, ఆ ప్రాంతంలో ఉండు, ఎలా ఉంటుందో.
బిక్కు బతికిన వాళ్ళని
అలాంటిది ఆ హోటల్ తగలెట్టేసిన చోట వీళ్ళు ఉన్నారు. ఏంటండి ఇప్పుడు నీకు హైదరాబాద్లో వరద వచ్చి ఏదైనా వీధుల్లో కార్లు కొట్టుకుపోతుంటేనే మనం ఇంకో చోట మెరక ప్రదేశంలో ఉన్న కాడికి మనకు జారిపోతున్నాయి అన్నీ, మనకి ఎక్కడ వచ్చి పడిపోద్దండి. ఏంటండి ఇలాగా వక్ర బుద్ధి, వీళ్ళందరూ బుద్ధి కుచించుకుపోయిందండి, చెదలు పట్టేసి నీ మెదళ్ళు అయ్యింది. రాను రాను రోజుల్లో ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి బ్యాచ్లు వాళ్ళకి వాళ్ళ ఫాలోవర్స్ అందరూ కూడా కురచు బుద్ధి వీళ్ళందరిదే.
అంటే వాళ్ళ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతున్నారు.
ఓర్చుకుంటాం కాదండి, ఆ పాము పొలాలు తినేసినట్టు వీళ్ళకి వాళ్ళ అమ్మ నాన్న కూడా సహించలేరు, వాళ్ళ బిడ్డలను కూడా సహించలేరు. ఇలాంటి పురాణాల నుంచి పూర్వం చరిత్రలో ఉన్న అమరశిల్పి జక్కన్న కొడుకెదితేనే భరించలేకపోయాడు. అతనికన్నా బాగా మంచి శిల్పి అయిపోతేనే తట్టుకోలేకపోయాడు, ఈర్ష్యతో నలిగిపోయాడు. అలాగా వీళ్ళు కూడా అంతే. మీరు ఇప్పుడు లోకేష్ గారిని మనం ఉత్తుపునని పొగడక్కర్లేదు, అతను తీసుకున్న బాధ్యత మినిస్టర్ గారు, దుర్గేష్ గారు వీళ్ళందరూ కూడా సమిష్టి బాధ్యత అధికారులకు చూసి వాళ్ళు ఫాలోఅప్ చేశాడు. ఒక అత్యున్నత స్థాయి వ్యక్తులు అక్కడ కూర్చుని దీన్ని మానిటరింగ్ చేస్తుంటే ఆ పని అలా పరిగెడద్ది. అవతల నిప్పులు కొలువునే ఉన్నారు వాళ్ళు. ఏంటండి త్రట్ట ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళకి భరోసాగా ఉండాలి, ప్రాక్టికల్గా ఆ పని ముందుకు నడుస్తున్నట్టు ఉండాలి, వాళ్ళకి భరోసా కలగాలి. కలగాలంటే మన ఎదుర్కొనడానికి కూర్చున్నాడు చేస్తున్నాడు అన్న ధీమా ఉంటుంది.
అవును, బాధ్యత పెరుగుద్ది.
ఇప్పుడు మీరు ఇది ఇంకో విషయం చెప్తున్నానండి, లోకేష్ గారు మనం ఏదో అనుకుంటాం ఏదో చేశాడని. మొన్న నా స్వీయ అనుభవం చెప్తున్నానండి. మాకు తెలిసిన వాళ్ళు మెడ్రాస్లో ఉన్నారు. వాళ్ళు భార్యాభర్తలు యుఎస్ నుంచి వచ్చారు. వాళ్ళు ఈ మధ్యకాలంలో యుఎస్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. యుఎస్ వెళ్ళి వచ్చేసారు. ఆయన క్యాన్సర్ వచ్చింది వాళ్ళ హస్బెండ్కి. క్యాన్సర్ వస్తే ఆ కీమోకి వెళ్ళాలన్నమాట. చూపించుకున్నారు, డిటెక్ట్ అయింది, కీమోకి వెళ్ళాలి ట్రీట్మెంట్కి. కీమోకి వెళ్ళిన తర్వాత ఆయనకి తిరుపతి దర్శనం చేసుకోవాలని చేసుకోవాలనుకున్నాడు. కీమోకి వెళ్ళిన తర్వాత బలహీన పడిపోతాను, నేను వెళ్ళగలను లేదో ఏమవుద్దు అనేటువంటి ఒక ఆందోళన ఉంది. దానికన్నా ముందే కీమోథెరపీ ట్రీట్మెంట్కి వెళ్ళక ముందే దర్శనం చేసుకో, దానికి 4-5 రోజులు టైం ఉంది అంతే. ఈ పరిస్థితుల్లో లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు, మాకు ఇలా దర్శనం కావాలి దేవుణ్ణి, భార్య భర్త కొడుకు ముగ్గురు వెళ్తామండి, మాకు కొంచెం దర్శనం వచ్చే అవకాశం, ఎందుకంటే ఈయన లైన్లో నిలబడలేడు, చాలా బలహీనంగా ఉన్నాడు, అనారోగ్యం పాలై ఉన్నాడు. ఆ లైన్లో మామూలుగా అయితే మేము అడగకపోతే మేము సర్వదర్శనం చేసుకుందాం, కానీ ఈయన ఈ అనారోగ్యం వల్ల దర్శనం చేసుకోవడానికి ఇబ్బందులు ఎదుర్కోలేడు, ఎక్కువ సమయం గడపలేడు, అక్కడ కొంచెం ఇబ్బంది ఉందంటే ఆయన ఇమీడియట్గా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేయించాడు, వీల్ చైర్ అది ఏర్పాటు చేయించారు, వాళ్ళకి తీసుకెళ్ళడానికి అన్నీ చేయించి శ్రద్ధగా తీసుకున్నాడు మనిషి ఆయన ప్రత్యేకించి తీసుకున్న తర్వాత అది నేను కోఆర్డినేట్ చేశాను. ఆ కోఆర్డినేట్ చేసినప్పుడు వాళ్ళు తిరిగి మళ్ళీ దర్శనం చేసుకుని వచ్చి చాలా అద్భుతం అండి, ఆయన దయ వల్ల, స్వామివారి దయ వల్ల మాకు ఇది నయమైన నయమైపోద్ది, చాలా ఆత్మవిశ్వాసం పెరిగింది, ధీమా పెరిగింది, మీ కుటుంబం మీరు చల్లగా ఉండాలి, ఈ రాష్ట్రం మీ చేతిలో బాగుండాలని చెప్పి వాళ్ళు ఒక ట్వీట్ పెట్టారు. మళ్ళీ మీకు కావాలంటే అది పంపిస్తాను చూడండి. నాకు పెట్టారు అది, వాళ్ళకి పెట్టారు, నాకు కూడా పంపించారు అది.
అది నాయకుడు ఉన్న లక్షణం,
ఇప్పుడు బాధ్యత, ప్రజల పట్ల బాధ్యత, కరుణ, దయ, మనకి అధికారం ఇచ్చిన వాళ్ళు మన సేవకులమే వాళ్ళకే అనేటువంటి భావన ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేస్తారు.
బాధ్యత.
అంతేగాని వాళ్ళ నెత్తి మీద ఎక్కువ కూర్చుంటాం, రాజ్యం వీరభోజం పెత్తనం నాది, మా బాబు ఇచ్చాడు నాకు అన్నట్టుగా ఉంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఉంటారు.
సహజంగా భరోసా ఉన్నప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుద్ది ఎవరికైనా.
జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అందరూ కూడా ఆయనలాగా మాట్లాడతారు. బుచ్చం నీచాలు మరిచి మాట్లాడతాం, అత్యంత అసభ్యంగా మా విష ప్రచారం చేస్తున్నారు. ఆ హాస్పిటల్స్ 17 వాటికి ఒక 5 మాదిరిగా పూర్తి చేసాడు.
దిగజారిపోయి
అది కంప్లీట్ పూర్తి అవ్వాల, పోనీ పూర్తి చేయడు అనుకోండి, మరి ఇంకా 12 ఉన్నాయి. వాటి దగ్గర నువ్వు 12 ఎందుకు కట్టలేకపోయి 4-5 ఏళ్ళలో నువ్వు 8,000 కోట్లు అప్పు తెచ్చుకున్నావు, పైగానే
అసలు 5 పూర్తి అయిపోతే మెడికల్ కౌన్సిల్లో పర్మిషన్ ఎందుకు రాలేదు?
ఎందుకు రాలేదు? ఇవన్నీ సమానం చెప్పాలి కదా.
దాని సమాధానం చెప్పాలిగా.
ఊరికి అదో సో చెప్పి దాది ఈ తెలుగుదేశం పార్టీ ఫేక్ ప్రచారం చేస్తున్నాడు, ఇంకో పొల్ల దబ్బలంగా చెప్తాడు. ఏంటండి ఇవన్నీ?
అవును, పర్మిషన్ లెటర్ తీసుకొచ్చి చూపించాలి కదా వాళ్ళు. నోటుకు వచ్చింది మాట్లాడుతున్నానండి.
ఇప్పుడు నోటలు అనిపించుకోవాలని ఇప్పుడు అప్పభావన ఆటకు మాట్లాడకూడదండి. నువ్వేమనుకుంటే చెప్పు, ఏ హోదాలో ఉండు, పదవులు ఉండు, బొక్కుండు, ఏ లేకపోయినా ఉన్నా అప్పుడే నీకు విశ్వసనీయత ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అక్కడ అతను ఏమనుకుంటున్నా తెలుసా, ఆ 17 అయిపోయినాయి అనుకుంటున్నాడు అతను. అలా చెప్పుంటారు వాళ్ళు. ఆ పార్టీ ఆఫీసులు కట్టేసి ఇదిగో మనం కట్టేసేవాడు అని చెప్పుంటారు. వాళ్ళకి అంతకన్నా ఏం తెలుసండి, ఇంట్లో బయటకు వస్తే పరదాలు కట్టుకుని లేకపోతే ఇంట్లో కూర్చున్నవాడు ఏం తెలుసు అతనికి? ప్రెస్ మీట్ కూడా డైరెక్ట్గా లైవ్ ఇవ్వలేనివాడు. ఇలాంటి వాడు మన పాలకుడు, అతను గొప్ప పాలకుడు, దయ ఉన్నవాడు, బటన్ నొక్కుతాడు, సంక్షేమం గొప్పగా చేశాడు, సిగ్గు లేకుండా అతను అనుసరించే వాళ్ళు గుర్తు తెచ్చుకో. మనం అంటే అలాగే డోకొచ్చేద్ది అతను చూస్తే వామిటింగ్, కానీ అతను అనుసరించే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను.
అనుసరించే వాళ్ళు కూడా చాలామంది దూరం అయిపోయారండి. అతని అక్రమాల్లో పాపాల్లో పాలు పంచుకున్న వాళ్ళు మాత్రం అక్కడ ఉండిపోయారు.
ఇంకా వాళ్ళు కూడా జైలుకి వెళ్ళిందో దెబ్బడుకుంటారు వీళ్ళు, నీ వల్ల ఇది అంతానండి. అది పరిస్థితి. కాబట్టి సతీష్ రెడ్డి అయినా లేదా ఇంకొకళ్ళు ఎవరైనా తాత్కాలికం అండి. ఇప్పుడు రేపు మాపు మళ్ళీ పార్టీ మార్చేసి వీళ్ళని పోకుండా ఆశ్చర్యపోకలేదు, సహజం ఇవన్నీ తిట్టుకుంటారు, అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు కూడా ఉన్నాయి గబక్కన అన్నీ మర్చిపోకూడదు.
మీకు అక్కడ కూడా స్థానికంగా సతీష్ రెడ్డి మీద ఒక ప్రచారం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉండి వాళ్ళకి నమ్మక ద్రోహం చేసి మన దగ్గర డబ్బులు తీసుకుని ఇటు వచ్చాడు, ఇప్పుడు ఇక్కడ ఉండి ఆ పని చేయడని చెప్పి నమ్మకం ఏముంది, అందుకని చెప్పి మంచి దూరం పెడుతున్నారని, ఆ దూరం పెట్టడం తట్టుకోలేక ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడి జగన్ రెడ్డికి దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నాడని.
సహజంగా నమ్మకం ఉండదు కదా, ఏం సాగదండి. మీకు అతను మునిగిపోయే పడవ ఎక్కి ఇంకా రికగ్నైజ్ చేస్తే ఆగుద్దా? ఆ పడవ రేపు మాపు మునిగిపోతుంది అది.
మునిగిపోయే పడవెక్కిన సతీష్ రెడ్డి ఎన్ని మాటలు మాట్లాడినా జగన్ రెడ్డి కూడా దగ్గరికి రానివ్వడని, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా నమ్మకపోబట్టి భుజాలు తడుముకుంటూ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.